ఇదే మెయిన్.
వచ్చేసిన కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క కార్యక్రమం ఒక ముఖ్య ఉద్దేశము, ఈ ప్రభుత్వం ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు మన బీసీ సోదరుల్ని ఏ విధంగా అన్యాయం చేస్తున్నారు, ఏ విధంగా పేదరికం వైపు నెట్టబడుతున్నారు, మీకు అవగాహన తెలియజేయడానికి ఈ యొక్క కార్యక్రమం ఒక ముఖ్య ఉద్దేశం. అదేవిధంగా మనం అధికారంలో ఉన్నప్పుడు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, అక్క మంత్రిగా ఉన్నప్పుడు మనం ఏం చేశాము అనేది ఒకసారి మీ అందరికీ అవగాహన వస్తే, ఇది మీకు చెప్పి మీతో మాట్లాడడం కన్నా మీరు దీన్ని అర్థం చేసుకొని ఊరూరు ఇంటింటికి వెళ్ళినప్పుడు ఎవరితోనైనా మాట్లాడుతున్నప్పుడు మేము ఇక్కడ మాట్లాడే విషయాలు మీరు అర్థం చేసుకొని వాళ్ళతో మాట్లాడుతూ మా తరపున మా కుటుంబ సభ్యులుగా మా కోసం కూడా మీరు ప్రచారం చేయాలని నా ఒక విన్నపం. మరి మీరు చూసుకుంటే ఎన్నో వేల కోట్లు మనకి పథకాలు వచ్చేవి, ఎన్నో రకాల సబ్సిడీ. మరి అదే విధంగా 31 పథకాలు డైరెక్ట్ గా మన బీసీ సోదరులకు వచ్చేవి. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏం చేసినాడంటే 34 పథకాలు మన బీసీ సోదరులకు అందేవి ఈ రోజు క్యాన్సిల్ చేసినాడు. అదే విధంగా మీరు చూసుకుంటే మన ఒక రాజకీయంలో 34% ఈరోజు 1% ఈరోజు పర్సంటేజ్ బీసీ నాయకులు ఉండేవాళ్ళు. ఈ రోజు దాన్ని కేవలం 16% తగ్గించారంటే 16,000 ఈరోజు రాజకీయంగా ఉన్న ఎంపీటీసీలు కానీ సర్పంచ్లు కానీ ఈరోజు వాళ్ళ వాళ్ళ స్థానాలు ఓడిపోయారు. మరి ఏమన్నా అంటే బీసీలకు న్యాయం చేసినాము, ఎస్సీ సోదరులకు న్యాయం చేసినాము, మైనారిటీ సోదరులకు న్యాయం చేసినామని బస్సులు వేసుకొని రాష్ట్రం అంతా తిరిగినారు. ఈరోజు నేను అడుగుతున్నా, ఏ ఇంతమంది బీసీ సోదరులు ఉన్నారు, మరి ఏమైనా న్యాయం చేసినారా మీకు? న్యాయం చేయకపోగా ఇంకా అక్రమ కేసులు ఈరోజు ఎంతమంది మీద పెట్టినారో ఈరోజు మనందరం గుర్తించాలి. ఈరోజు ఏం చేశానంటే బీసీ సోదరులకి నేను మంత్రి పదవులు ఇచ్చినాను, 4 కార్పొరేషన్ పదవులు ఇచ్చినాను, అందుకే బీసీలు అందరూ నా వెనకలు ఉన్నారు అంటాడు. ఈరోజు పక్క జిల్లాలో గుమ్మనూరు జయరాం గారికి మంత్రి పదవి ఇచ్చినాడు. ఏ వచ్చి మీతో మాట్లాడినాడా? వచ్చి మీ సమస్యలు ఏమో తెలుసుకున్నాడా? మన భవిష్యత్తు కోసం ఏమైనా మాట్లాడినాడా? ఏం ఒరిగింది ఈ రోజు వాళ్ళకి మంత్రి పదవులు ఇస్తే? కేవలం మీరు గుర్తించాలి, ఈ రోజు ఓట్ బ్యాంక్ కోసం వాడుకుంటున్నారు ఈ రోజు మన బీసీ సోదరుల్ని. కానీ నిజంగా ఎవరికైనా మన బీసీ సోదరుల మీద చిత్తశుద్ధి ఉంది అంటే అది మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి. ఎందుకంటే మీరు చూడాలి, మీరు చూసుకోవాలి, ఎన్నో రకమైన పథకాలు ఆ రోజు మనకు అందినాయి. విదేశీ విద్య అయితేనేమి, ఈరోజు మన పిల్లలకి ఈరోజు విదేశాలకు పోయి పై చదువు చదువుకోవడానికి ఈరోజు ఎన్నో రకాలుగా సహాయపడిన ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం. అదేవిధంగా బెస్ట్ అవైలబుల్ స్కూల్ అని ఈరోజు మనం చూస్తున్నాం.
ఈరోజు మన ఊర్లలో పెద్ద పెద్ద కార్పొరేట్ స్కూళ్ళన్నీ వస్తున్నాయి. దాని ఫీజు వేలలు లక్షల్లో ఉంటాయి. ఈరోజు పేదోళ్ళు కట్టలేదని చెప్పి అయినా కూడా మన బీసీ పిల్లలు, మన సోదరులు వాళ్ళు పెద్ద పెద్ద స్కూళ్ళల్లో చదువుకోవాలని బెస్ట్ అవైలబుల్ స్కూల్ పెట్టి పెద్ద పెద్ద కార్పొరేట్ స్కూళ్ళల్లో ఈరోజు మన పిల్లల్ని చదివడానికి ఒక అవకాశం ఉండేది. అదే విధంగా ఈరోజు గురుకుల పాఠశాల స్కూళ్ళు మండలానికి ఒక స్కూల్ వచ్చినాయి. ఈరోజు మన ఆళ్లగడ్డ తాలూకాలో నాకు తెలిసి ప్రతి ఒక్క మండలంలో గురుకుల పాఠశాలలు ఉన్నాయి. దాంట్లో ముఖ్యంగా మన బీసీ సోదరులకు సంబంధించిన పిల్లలు, ముఖ్యంగా అమ్మాయిలు చదువుకోవడానికి అవకాశాలు కల్పించారు. ఈరోజు ఆ గురుకుల పాఠశాల స్కూళ్ళు చూస్తుంటే బూజు భ్రష్టు పట్టిపోయిన పరిస్థితి. ఈరోజు మీరు ఇంకోటి గమనించాలి, ఇవన్నీ మన పిల్లలు, ఇది మన గురించే కాదు, మన పిల్లలు భవిష్యత్తు గురించి ఆలోచించండి. ఈరోజు చదువు లేదు, పై చదువుకోవడానికి అవకాశాలు లేవు, ఉద్యోగాలు లేవు. మన పిల్లల పరిస్థితి ఏంటి అంటే జగనన్న వైపు చూడాలంటాడు. అంటే ఆయన వైపు చూస్తే 500 600 ఇస్తాడు, దాని మీద మనం బతకాలి. మనము మన పిల్లలు వాళ్ళ భవిష్యత్తు కూడా ఈరోజు ప్రభుత్వం మీద ఆధారపడే పరిస్థితి మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు రేపు పొద్దున ప్రభుత్వం దివాలా తీస్తే మనము రోడ్డు మీద పడతాం, మన పిల్లలు మనతో పాటు రోడ్డు మీద పడతారు. వాళ్ళ భవిష్యత్తు కూడా లేకుండా ఈరోజు అధ్వానంగా వెళ్ళే పరిస్థితిలో ఈ ప్రభుత్వం మనల్ని అందరినీ పెడుతుంది. మరి అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు మన బీసీ సోదరుల కోసం సపరేట్ గా ఒక చట్టమే తీసుకొని వస్తా అన్నారు. ఈరోజు మీరు చూడొచ్చు, ఈ యొక్క రాష్ట్రంలో బీసీ సోదరుల మీద ఏ రకంగా దాడులు చేస్తున్నారు. ఎంతమంది ఈరోజు 74 మంది బీసీని కిరాతకంగా చంపి పొట్టన పెట్టుకున్న ప్రభుత్వం ఈ యొక్క వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. అదే విధంగా ఎన్నో రకాలుగా దాడులు చేస్తున్నారు, కొన్ని వేల మంది మీద అక్రమంగా కేసులు పెట్టారు. ఈరోజు వీటన్నింటినీ ఈరోజు అంతం చేయాలంటే రేపు పొద్దున చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతాడు. అయిన తర్వాత మనందరికీ మన బీసీ సోదరులకి సపరేట్ గా ఒక చట్టమే తీసుకొని రావడం జరుగుతుంది. మరి ఎన్ని రకాలుగా చూసుకున్నా ఎన్నో రకాలుగా ఈరోజు యువకులు ముఖ్యంగా గుర్తించాలి. 1,35,000 ఉద్యోగాలు మొదటి సంవత్సరంలోనే మనకి ఇస్తానని జగన్మోహన్ రెడ్డి. 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు అవుతుంది ఇప్పటికీ. ఎన్ని ఉద్యోగాలు వచ్చినాయి మీకు తెలిసిన వాళ్ళు? ఎవరికైనా ఉద్యోగాలు వచ్చినాయా? మీ పిల్లలకు ఉద్యోగాలు వచ్చినాయా? ఎవరికైనా వచ్చినాయా ఉద్యోగాలు? ఈరోజు మేము ఇంటింటికి తిరుగుతున్నాం, తాలూకాలో ఇంటింటికి తిరుగుతున్నప్పుడు ఎంతో మంది పిల్లలు డిగ్రీ చదువుకొని ఈరోజు కూలి పనులకు పోతున్నారు. నిజంగా బాధేస్తుంది వీళ్ళ పరిస్థితి చూస్తుంటే. ఖచ్చితంగా యువకులకి నేను ఒకటే హామీ ఇస్తున్నా, ఈరోజు నారా లోకేష్ గారు మన యువకుల కోసం యువగళం అనే ఒక సపరేట్ గా ఒక మేనిఫెస్టోనే రిలీజ్ చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగా 5 సంవత్సరాల్లో వచ్చే 5 సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 20 లక్షల ఉద్యోగాలు మన పిల్లలకి కల్పించే అవకాశం ఈరోజు నారా లోకేష్ గారు కల్పిస్తా ఉన్నారు. మరి ఈ ఉద్యోగాలు రాని నిరుద్యోగ యువతకి 3,000 రూపాయలు పింఛన్ గా వేయడం జరుగుతుంది. అంటే ఈ 3,000 రూపాయల పింఛన్ తో వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద నిలబడడానికి అవకాశం ఉంటుంది.
మరి అదే విధంగా నేను ఈరోజు గర్వంగా చెప్పుకుంటున్నాను, మా నాన్నని మా అమ్మని నేను చూసి నేర్చుకున్నప్పుడు ఈ ఇంట్లోకి వచ్చిన ఎవరైనా ఈరోజు వాళ్ళ ఎస్సీలు కానీ బీసీలు కానీ మైనారిటీలు కానీ ఎవరు కానీ కులం చూడకుండా వాళ్ళ కోసం పనిచేసే తత్వం మా అమ్మ నాన్న మా ముగ్గురికి నేర్పినారు. ఖచ్చితంగా ఇదే ముందరికెళ్తాము. మరి ఈ 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు ఎన్నో రకాలుగా మనల్ని ఇబ్బంది పెట్టినారు, ఎన్నో కేసులు పెట్టినారు, మన ఆస్తులు ధ్వంసం చేసినారు, ఆస్తులకు దోచేసినారు, ఇళ్ల మీద పడి ఆడోళ్ళని కూడా చూడకుండా దాడి చేసిన పరిస్థితి ఈ 5 సంవత్సరాల్లో ఉంది. ఇంకో 2 నెలలు టైం ఉంది. ఇప్పుడు వస్తారు అందరూ, ఒకడు కళ్ళు ఇట్లా బిర్రగా చూసుకొని అడుగుతారు మిమ్మల్ని నాకు ఓటేయమని. ఇంకోసారి కనుక వాడికి కానీ ఇంకో ఛాన్స్ ఇస్తే ఇంకేం లేదు, ఆస్తులు ఎట్లాగో దాదాపు లాగేసినాడు, ఇసుక తిని తిని పొట్టబా పెంచినాడు, ఇంకా మిగిలిన ఏముంది, ఇంకా రేపు పొద్దున నీళ్లు మీ ఇల్లు మీద పడతాడు. గుర్తుపెట్టుకోండి, ఇంత అరాచకంగా ఏసారి కూడా ఆళ్లగడ్డలో ఇంత అరాచకంగా రాజకీయాలు జరగలేదు. నేను మీకు ఒకటే మాటిస్తున్నా, వచ్చే రోజుల్లో ఆళ్లగడ్డ అంటే అభివృద్ధి గుర్తొచ్చేలాగా రేపు పొద్దున రాజకీయం చేస్తాము. మళ్ళీ ఆళ్లగడ్డ అమరావతితో పోటీ పడేలాగా రేపు పొద్దున అఖిలక్క కూడా ఇక్కడ ఎమ్మెల్యే అయ్యి ఖచ్చితంగా అభివృద్ధి చేస్తారన్న పూర్తి నమ్మకం నాకుంది. ఈ 4-5 సంవత్సరాల్లో, ఈ 5 సంవత్సరాల్లో మా వెంట ఎన్ని కేసులు పడినా ఎంత ఇబ్బందులు పడినా నిలిచిన ప్రతి ఒక్క కార్యకర్త గుర్తుపెట్టుకోండి, రెండే రెండు నెలలు ఓపిక పట్టండి, మళ్ళీ మన రోజు వస్తుంది. కాలర్ ఎగరేసుకొని మళ్ళీ మన రాజకీయం చేసే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. ఆ విధంగా మీ అందరినీ కూడా మేము చూసుకుంటాము. నిజంగా మళ్ళీ భూమా నాగిరెడ్డి, శోభా నాగిరెడ్డి గారిని జిల్లా కాదు కదా యావత్ స్టేట్ లోనే మళ్ళీ అందరికీ గుర్తు చేసేలా మేము ముగ్గురం రాజకీయాలు చేస్తామని కూడా మీ అందరికీ మాటిస్తూ సెలవు తీసుకుంటున్నాను.